Vice president Bandru Shobharani, Narasimha Reddy గారు congress పార్టీ నాయకులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ నాయకుల నోట కొత్త కొత్త పదాలు వింటా ఉన్నాం. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఏ రోజు కూడా ప్రజాస్వామ్యం కానీ, హక్కులు కానీ, స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ, ప్రశ్నించే గొంతుకలు, ఇలాంటి పదాలు నిన్న KTR గారు మాట్లాడుతూ ఉన్నారు. నాకు తెలిసిన పది సంవత్సరాల కాలంలో వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పదాలకు వ్యతిరేకంగా పూర్తిగా అణిచివేస్తూ నాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల నుంచి మొదలు పెడితే ప్రశ్నించే గొంతుకలుగా ఉన్నటువంటి ప్రజల పక్షాన ఉన్నటువంటి పత్రికలు కానీ, టీవీ ఛానళ్లు కానీ, జర్నలిస్టులను కానీ అణిచివేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన వల్ల తెలంగాణ రాష్ట్ర సమితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందించినటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మాకైతే నవ్వొస్తా ఉన్నది. నాకు అనిపిస్తా ఉన్నది అంటే కేసీఆర్ గారికి, KTR గారికి నిన్న శంకర్ దగ్గరకు పోయిన జర్నలిస్టు మీద దాడి జరిగింది. ఆ దాడి రేవంత్ రెడ్డి గారు రెక్కి నిర్వహించి ఆ దాడి నిర్వ చేశారని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు చిన్న మెదడు చితికిపోయి వల్ల KTR గారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఆ సినిమా లేదా సినిమాలో ఉంటుంది చూసినావా, వీని వెంటనే ఎక్కడ సూయించాడని చెప్పేసి కేటీఆర్ని కానీ హరీష్ రావు కానీ బీఆర్ఎస్ నాయకులను తీసుకుపోయి ఎక్కడన్నా హాస్పిటల్లో చికిత్స చేయిస్తే ఇవాళ ఈ రాష్ట్రంకు ఉపయోగం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మాకు అర్థం కావట్లేదు, తెలంగాణ రాష్ట్రంలో దొరల గడీల పరిపాలన నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని విముక్తి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే చూడలేనటువంటి దుర్మార్గులు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు, కేసీఆర్ కుటుంబం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
మేము ఈ వేదికగా బీఆర్ఎస్ నాయకులకు ఒక్కటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. పదే పదే మాట్లాడుతూ ఉన్నారు, అయిపోయింది గారు రేవంత్ రెడ్డి గారి పని అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం కూలిపోతా ఉన్నది. ఏం తమాషాలు చేస్తున్నారా మీరేమన్నా? ఒక రైతు బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయితే చూడలేకుండా ఇవాళ కుట్రలు పన్నితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈపులు బలగొడతారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఎవరైనా సరే ఈ ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడితే మంచిగా ఉండదు. ఇదే చివరి హెచ్చరికగా మేము ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ, ఏదో అంటారు చూస్తే ఒక సామెత ఉంటది, నవ్విపోదురు కానీ నాకేం సిగ్గని. తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మీకు ముప్పై తొమ్మిది సీట్లు ముప్పై నాలుగు సీట్లు ఇస్తే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు మిమ్మల్ని చూసి. అరే నిన్న మొన్నటి దాకా ఈ రాష్ట్రంలో కనీసం ధర్నా చౌక్ కూడా లేకుండా చేసి, ఎవరికి మాట్లాడే హక్కు లేకుండా చేసి, అసలు ప్రజల్ని ప్రజల్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఒక బానిసల్లాగా చూసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి విముక్తి కలిగిస్తే ఇవాళ రెండు నెలల కాలంలోనే వీళ్ళ హక్కులు కనిపిస్తా ఉన్నాయి, ఉద్యమాలు కనిపిస్తా ఉన్నాయి, స్వేచ్ఛ కనిపిస్తా ఉన్నది, రకరకాల పదాలు వాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉంటే కేటీఆర్ గారికి అనిపిస్తా ఉందేమో నవ్విపోదురుగా నాకేం సిగ్గనే విధంగా ఇవాళ కేటీఆర్ గారి ప్రవర్తన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక హత్యా రాజకీయాల గురించి మాట్లాడినారు. జర్నలిస్టు శంకర్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హత్య చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, రెక్కీ నిర్వహించారని చెప్పేసి. మేము కేటీఆర్ గారికి గాంధీ భవన్ నుంచి congress పార్టీ ఒక నాయకురాలిగా మీరు ఏదైతే ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ లేని పక్షంలో ఇవాళ సాయంత్రం లోపల కేటీఆర్ గారు సమాధానం చెప్పకపోయినా, క్షమాపణ చెప్పకపోయినా రేపు పొద్దున పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి అనుచిత వ్యాఖ్యలు ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద చేసిన దానికి ఇవాళ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. ఇంకో మాట మాట్లాడారు, మనందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మిగులు బడ్జెట్తోని ఒక ధనిక రాష్ట్రంగా ఇవాళ టీఆర్ఎస్ నాయకుల చేతుల్లో ఈ రాష్ట్రం వెళ్ళింది. నిజమే, ముఖ్యమంత్రి గారు ఒక మాట అనుకున్నారు, ఈ రాష్ట్రము మిగులు బడ్జెట్తో ఉంది, ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పేసి ఏదో లంకె బిందెలు లాంటి రాష్ట్రాన్ని మీకు అప్పచెప్పినామని చెప్పేసి మాట్లాడితే వ్యంగ్యాస్త్రాలు వేస్తా ఉన్నారు. నిజమే, తెలంగాణ రాష్ట్రం లంకె బిందె లాంటి రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకుల చేతులు పెడితే దివాలా తీసి తీయించినటువంటి దివాలా కోర్లు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్, కేటీఆర్ మీ మీ ఫ్యామిలీ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడే హక్కును కోల్పోయారు. నాలుగు రోజులు అన్నీ మూసుకొని సప్పుడా కూర్చోండి. ప్రజల ప్రజలకు జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని కానీ, ప్రజల యొక్క స్వేచ్ఛను కానీ, ప్రజలు అనుభవిస్తున్నటువంటి సంతోషాన్ని కానీ నాలుగో రోజులు అనుభవించే విధంగా ఉండనివ్వండి. రోజు పొద్దుగా లేవగానే రోజు పొద్దున్న లేవగానే రేవంత్ రెడ్డి గారిని ఏం తిట్టాలి, congress పార్టీ నాయకులను ఏం తిట్టాలి అనే ఆలోచన మానేసి ఈ రాష్ట్రంకు పట్టినటువంటి శని వదిలిపోయిందని చెప్పేసి ప్రజలు భావిస్తున్నటువంటి తరుణంలో మీరు నాలుగు రోజులు కాముగా ఉంటే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. అయ్యో ఒకటి మాట్లాడతాడు, కొడుకు ఒకటి మాట్లాడతాడు, బిడ్డ ఒకటి మాట్లాడతాడు, అల్లుడు ఒకటి మాట్లాడతాడు. ఒకరికి ఒకరికి పొంతన లేదు. బతుకమ్మను వదిలిపెట్టేసి లిక్కర్ సీసాలు నెత్తి మీద మోస్తున్నటువంటి లిక్కర్ రాని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు మెదడు చితికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ నీళ్ల పేరు మీద ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి కాళేశ్వరరావుగా మొత్తం ఖజానాను ఖాళీ చేసినటువంటి హరీష్ రావు రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భరించలేక ఆ రాత్రి ఏం జరిగిందో కానీ తుంటి బొక్క విరగొట్టుకొని మూలకు పడ్డటువంటి మీ నాయన, మీరు ఇవాళ congress పార్టీ గురించి మాట్లాడేది. congress పార్టీ అంటేనే స్వేచ్ఛతో కూడుకున్నది, congress పార్టీ అంటేనే ప్రజాస్వామ్యానికి మారు పేరుగా ఉండేదే congress పార్టీ. మీరు congress పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ, పార్టీ పేరు ఉచ్చరించే హక్కు కానీ మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మాకైతే నవ్వొస్తా ఉన్నది. ఏదో మాట్లాడతారు కదండి, ఏ బుట్టెడు రొయ్యల్ని తినేటటువంటి పిల్లేట తీర్థయాత్రలకు పోయిందట. ఇవాళ కేటీఆర్ గారు కూడా అట్లే మాట్లాడుతూ ఉన్నారు.
రోజు రోజుకు ఫ్రస్ట్రేషన్లో ఎక్కడ ఏం చేయాలనో పాలుపోవట్లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కూడా ఆరు గ్యారంటీ పథకాలలో నాలుగు గ్యారంటీ పథకాలను ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క జీవన విధానాన్ని బాగుపరిచే విధంగా ఇవాళ congress పార్టీ పరిపాలన చేస్తా ఉంటే ఇక అయిపోయింది, మా చాప్టర్ క్లోజ్ అయిపోయింది, మా దుకాణం మూసేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని చెప్పేసి ఇవాళ తబ్బి ఉబ్బిబ్బైపోయి ఆగమాగమైపోయి ఇవాళ ఆగమాగంగా మాట్లాడే పరిస్థితి వస్తా ఉన్నది. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దానికి తెలంగాణ రాష్ట్రంలో రెక్కీలు నిర్వహించి హత్యలు చేయించ చేయించాల్సినటువంటి దౌర్భాగ్యం ఇవాళ congress పార్టీకి లేదు. మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, నిన్న మాట్లాడినటువంటి KTR గారి వ్యాఖ్యలను నేను మరొక్కసారి మీ మీ ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. మీరు నిన్న మాట్లాడినటువంటి జర్నలిస్టు శంకర్ మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రెక్కీ నిర్వహించి హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారని చెప్పేసి మీరు మాట్లాడినటువంటి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మరొక్క మారి డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో KTR మీద లీగల్ యాక్షన్ కు congress పార్టీ సిద్ధమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, congress పార్టీగా మేము మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను అనేక మార్లు మాట్లాడాను. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నేను కూడా భాగస్వామ్యమైనాను. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం స్టార్ట్ అయినటువంటి రోజులలో అప్పుల ఊబిలో ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ఒక ధనిక కుటుంబంగా ఇవాళ ఎదిగిందంటే దాని వెనుక ఉన్నటువంటి మర్మం ఏందో ఇలా ప్రజలకు చెప్పాలి. మీ ఆస్తులు బహిర్గతం చేయాలి, ప్రజలకు తెలియజెప్పాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క హక్కుల మీద, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క చెమటాన్ని మీరు ఇవాళ ధన రూపంలో మార్చుకొని ఇవాళ ధనికులుగా బతుకుతా ఉన్నారు. ఈ రాష్ట్రము ధనిక రాష్ట్రం అయితే ఈ ధనిక రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించి ఇవాళ కేసీఆర్ కుటుంబం మాత్రమే ధనిక రాష్ట్రంగా బతుకుతున్నది. మీ ఆస్తుల యొక్క చిట్టాలు బయట పెట్టండి. మీకు ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో మేము దోపిడీ చేయలేదని మాట్లాడుతున్నారు కదా, మీరు దోపిడీ చేయకపోతే, మీరు నిజంగానే వైట్ పేపర్గా ఉన్నట్టయితే మీ ఆస్తుల చిట్టాన్ని బయట పెట్టండి. రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి స్టార్ట్ అయినప్పుడు కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తులెంత, పది సంవత్సరాల అధికారం తర్వాత కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తులెంత, దమ్ముంటే బయట పెట్టాలని చెప్పేసి వాళ్ళ congress పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను మరొక్కసారి డిమాండ్ చేస్తా ఉన్నాను, కేసీఆర్ గారు, KTR గారు మీరు వెంటనే రేవంత్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి congress పార్టీ నుంచి కోరుతా ఉన్నాను. ఓకేనా? Okay, thank you. మీ అందరి మీద కూడా రిప్రెషన్ ఉండే స్వేచ్ఛ వాయువులుగా మీరు కూడా వాళ్ళు ఊపిరి పీల్చుకుంటున్నటువంటి పరిస్థితి వాళ్ళకి కనిపిస్తా ఉన్నది. మీకందరికి స్వేచ్ఛ వేస్తుంటే పాపం ఓర్చుకోలేనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ KTR గారు కొనసాగిస్తా ఉన్నాడు. కడుపు మండుతా ఉన్నది.
Like, share, subscribe.